Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఒక టీడీపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. మరీ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి పేర్ల మీద సూసైడ్ లెటర్ రాసి చనిపోవడం మాత్రం ఇప్పుడు ఒక సంచలనం రేకిస్తూ ఉంది. నెల్లూరు జిల్లా దూబగుంట గ్రామంలో శ్రీనివాసరావు అనే వ్యక్తి ఇక్కడ నుంచి 30 సంవత్సరాల క్రితం విశాఖ జిల్లా భీమిలి వెళ్ళిపోయి అక్కడ ఇటుకల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూనే ఉన్నాడు. ఈయన ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఒక సూసైడ్ లెటర్ను మాత్రం ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి గారి పేర్ల మీద రాసి చనిపోవడం మాత్రం ఇప్పుడు ఒక సంచలనం రేకిస్తూ ఉంది. ముఖ్యంగా ఆయన రాసిన వివరాలు ఏంటి సూసైడ్ లెటర్లు అంటే, మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, అలాగే మహిళల్ని బెదిరించడం, వారిని అనేక విధాలుగా హింసించడం వంటి కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి కార్యక్రమే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు జరగడంతో ఆయన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసి నా బిడ్డను కాపాడండి అంటూ ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ముఖ్యంగా ఈ శ్రీనివాసరావు దూబగుంట గ్రామానికి చెందిన ఆయన తన బిడ్డ యమునాను భీమిలిలో ఉన్నటువంటి వారి బంధువులకిచ్చి పెళ్లి చేశారు. అయితే వారికి ఉన్నటువంటి భూములు బీడు భూములుగా ఉన్నప్పటికీ ఈ మధ్యకాలంలో హైవే రావడంతో ఈ హైవే వచ్చిందన్నమాట ఈ బీడు భూములన్నీ ఒకంతగా రేట్లు ఎక్కువైపోయి వారు ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో డబ్బులు వచ్చి పడటంతో వీరికి మాత్రం కన్నులు నెత్తికెక్కాయని, ఎలాగైనా ఈ శ్రీనివాసరావు బిడ్డని అత్తింటి వారు వదిలించుకోవాలని చెప్పేసి వారి మీద అనేక విధాలుగా ఆ బిడ్డను వేధింపులకు గురి చేస్తూనే ఉన్నారు. వేధింపులు తట్టుకోలేక ఆ బిడ్డ విశాఖపట్నం జిల్లాలో ఉండలేక నెల్లూరు దూబగుంట శ్రీనివాసరావు తమ్ముడైనటువంటి వారి స్వగ్రామంకి వచ్చి అక్కడే ఉంటుంది. ఈ సందర్భంగా విశాఖ జిల్లా నుంచి నెల్లూరు దూబగుంటకు వచ్చినటువంటి శ్రీనివాసరావు తన సోదరుడితో ఈ విషయాలను చెప్పుకుంటూ బాధపడుతూ, నా బిడ్డ జీవితం బాగుపడాలి, నా బిడ్డ జీవితం బాగుపడాలంటే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చొరవ తీసుకొని నా బిడ్డకు సహాయం చేయాలి అని చెప్పేసి ఒక సూసైడ్ లెటర్ రాసి చనిపోవడంతో తీవ్ర కలకలం రేపుతుంది. మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ మిగతా వారందరూ కూడా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు 2024 సార్వత్రిక ఎన్నికల ముందు ఆడబిడ్డకు ఏ అన్యాయం జరిగినా మేముండి అండగా ఉంటామని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు శ్రీనివాసరావు కుమార్తెకు అండగా నిలవాలని, వారి అత్తింటి వారి వేధింపులు తాలూకోలేక డబ్బులు వచ్చినంత మాత్రాన కన్నులు నెత్తుకెక్కుతాయా, వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మరి అది కూడా ముఖ్యంగా ఈ కార్యకర్త టీడీపీకి సంబంధించిన కార్యకర్త కావడంతో పెద్ద ఎత్తున ఇప్పుడు అధికార పార్టీ వారిని కోరుతూ ఉన్నారు. అధికార పార్టీలో ఉన్నట్టు వారికే ఇటువంటి పనులు జరుగుతూ ఉంటే ఇంకా మిగతా వారికి సేఫ్టీ ఎక్కడుందని చెప్పేసి పెద్ద ఎత్తున విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి కార్యాలయం కానీ, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం కానీ ఇప్పటికైతే స్పందించలేదు. రాబోయే కాలంలో ఏమైనా స్పందిస్తుందా లేదా అనేది చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.